ప్రజలు కోరుతున్న ప్రజా పాలనలో అన్ని వర్గాలకు న్యాయం జరుగుతుంది అని తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అన్నారు. విశాఖ జీవీఎంసీ 75వ వార్డులో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాలను తెలిపే కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పల్లా మాట్లాడుతూ గత ప్రభుత్వం చేయని అనేక సంక్షేమ కార్యక్రమాలను అమలు చేసిందన్నారు. ఇచ్చిన మాటను క్రమం తప్పకుండా అమలు చేసిన ఘనత కూటమి ప్రభుత్వానికే దక్కుతుందన్నారు. ప్రజలు పాలనను స్వాగతించి ఆదరిస్తున్నారని, ప్రతిపక్షాలు కేవలం బురదజల్లే ప్రయత్నం చేస్తున్నాయని వాటిని ఎవరూ నమ్మవద్దని సూచించారు. ఉక్కు నిర్వాసిత కాలనీల అభివృద్ధికి ప్రత్యేక ప్రణాళిక రూపొందించామని తెలిపారు. కార్యక్రమంలో టీడీపీ జిల్లా నాయకులు పులి రమణారెడ్డి, వార్డు అధ్యక్షుడు నమ్మి అప్పారావు, నియోజకవర్గ సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాస్, మొల్లి పెంటిరాజు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు 75వ వార్డులో సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమం చేపట్టడం జరిగిందండి. ఇందులో గత సంవత్సరంగా మేము చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలపైన ఇంటింటికి వెళ్ళి అక్కడ అసలు ఈ గవర్నమెంట్ మీద తృప్తి ఉందా, అసంతృప్తి ఉందా అన్న విషయాన్ని తెలుసుకుంటున్నాం. ఒకవేళ తృప్తి ఉందంటే ఏ పథకాల మీద తృప్తి ఉంది, ఏ అసంతృప్తి ఉందంటే కారణం ఏంటనేది కూడా తెలుసుకొని అది పార్టీకి పంపించడం జరుగుతుందండి. అలాగే ఒక సంవత్సరం పూర్తయినటువంటి సందర్భంలో ప్రజల దగ్గరికి వెళ్లాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం తెలుగుదేశం పార్టీ శ్రేణులతో చేయడం జరుగుతుందండి. రేపు వచ్చే నెల మా కూటమి ఎవరైతే పార్ట్నర్స్ ఉన్నారో వాళ్ళు ఆ వచ్చే నెల ఆ పర్యవేక్షణ కూడా చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇందులో మా తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొంటారు. ఈరోజు ప్రజలందరూ కూడా ఒక కొంచెం హ్యాపీగానే ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.